గోదావరిఖని 45వ డివిజన్లో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి ఆడిపాడారు ఆడపడుచులు. గోదావరిఖని 45వ డివిజన్ పరిధిలో సద్దుల బతుకమ్మ సంబరాలు అత్యంత వైభవంగా జరుపుకున్నారు. ఈ సద్దుల బతుకమ్మ కార్యక్రమాన్ని 25 సంవత్సరాల నుండి 45వ డివిజన్ ప్రజలు కలిసికట్టుగా జరుపుకుంటున్నారని ఈ సందర్భంగా తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అయిన బతుకమ్మ పండుగను 9 రోజుల పాటు ఆడపడుచులు తీరొక్క పూలను తీసుకువచ్చి పేర్చి ఆట పాటలతో ఎంతో వైభవంగా జరుపుకుంటారన్నారు. 9వ రోజును సద్దుల బతుకమ్మగా ఈ యొక్క వేడుకలను నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుందని పేర్కొన్నారు.
తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. ఉయ్యాలో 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 ఉయ్యాలో. వచ్చిందే పెద్ద రమాస, తెచ్చిందే మస్తు తమాషా, చిరువమ్మ పులకింత చూసా, తంగెళ్ళతో జడకు పూలేసా. తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. ఏటిగట్టు కాడ ఏరిన పువ్వు, ఏడాదికోసారి బతుకమ్మ నవ్వు, కొత్త బట్టలేసి మురిసింది తనువు, ఊరు వాడలోన బొమ్మల కొలువు. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. తాంబాలములోన బీరకు వరిచి అల్లి కట్ల టేకు పువ్వుల్ని వెచ్చి బంతి చేమంతుల భద్రంగా పెట్టి సీతమ్మ పువ్వుల సింగారించి. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో.
కరీంనగర్లో ఉంటాము. మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడానికి. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
బతుకమ్మ శుభాకాంక్షలు.
25 సంవత్సరాల సుంది కంటిన్యూ బతుకమ్మ ఆడుతున్నాం. శుభాకాంక్షలు.
ముందుగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు 45వ డివిజన్కి. ఈ మా విఘ్నేష్ యూత్ అసోసియేషన్ తరపు నుంచి గత 20 సంవత్సరాల నుంచి ఈ సద్దుల బతుకమ్మ పండుగ మేము అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఇది ముందుగా స్టార్ట్ చేసింది ఈ యూత్ స్టార్ట్ చేయడము పూదరి సంతోష్ గారు స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అది గౌరవప్రదంగా మేము చేసుకుంటూనే వస్తున్నాం. అందులో ప్రతిసారి మేము అందరము అక్క చెల్లెళ్ళము అందరము కలిసి ఈ పండుగని మంచి విజయోత్సవంగా జరుపుకుంటాము. అలాగే ఇందులో మహిళలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ప్రతి సంవత్సరం విజయవంతం చేసుకుంటాము. అలాగే మా విఘ్నేష్ యూత్ అసోసియేషన్ తరపున ఇప్పుడు గోదావరిఖని ప్రజలకు మరియు 45వ డివిజన్ ప్రజలందరికీ మరియు మిగతా ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.